ఎలాంటి పరీక్ష కాలం వచ్చింది అపోస్తలులకి? ఎంతటి శోధన కాలంలో కూడా వాళ్ళు ప్రభువును వదిలిపెట్టకుండా హత్తుకొని ఉండటానికి కారణం ఏంటో తెలుసా? వాళ్ళు రొట్టె ముక్కలను బట్టి కనెక్ట్ అవ్వలా. రొట్టె ముక్కల బాపతు కాదు. రొట్టె ముక్కలు అంటే తెలుసా మీకు? సమస్యలు పోయినాయి, అప్పులు తీరినాయి, రోగాలు తగ్గినాయి అని వీటిని బట్టి కనెక్ట్ అవుతారు చూడు. ఇదంతా రొట్టె ముక్కల సరుకు కాదు, కాదు, కాదు. వాటిని బట్టి కాదు కనెక్ట్ అవ్వాల్సింది, వ్యక్తిత్వం. ధవళవర్ణుడు రత్నవర్ణుండు నా ప్రియుడు, ధవళవర్ణుడు రత్నవర్ణుండు నా ప్రియుడు, అవని పదివేలందు అతి శ్రేష్ఠుడా తండు, అవని పదివేలందు అతి శ్రేష్ఠుడా తండు, ఎవరు ఆయన కిలలో సమరూప పురుషుండు. ఆ ఎవరు ఆయన కిలలో సమరూప పురుషుండు, అవలీలగానతని గుర్తింపగలనమ్మ, అవలీలగానతని గలనం. ఎంతో ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసి పోయాను, ఎంతో సుందరుడమ్మ తాను. ఇది మీకు ఈజీగా అర్థం కావడానికి చెప్తా. ఒక అమ్మాయి అబ్బాయిని ప్రేమించింది. ఇట్లాంటి అయితే బాగా అర్థం అవుతాయి, వినండి. ఒక ఒక అమ్మాయి అబ్బాయిని ప్రేమించింది అనుకోండి, అబ్బాయి ఫుల్ సౌండ్, సౌండ్ను బట్టి కనెక్ట్ అయింది అనుకో, సౌండ్ బ్రేక్ అయితే వాడుకున్న ఆస్తులన్నీ పోయి వాడు అప్పుల పాలు తేలాడు అనుకో, అంతే సంగతులు, నీకేం కనపడదు. సౌండ్ను బట్టి లవ్ చేసినా కనపడిద్దా? సౌండ్ ఉన్నంత వరకు ఏమైనా లవ్ సౌండ్ కూడా ఉంటుంది. వాడికి సౌండ్ పోయిందనుకో ఏమొక సౌండ్ ఉండదు, ఇక పరిస్థితి అది. అర్థమైంది కదా మీకు? రైట్. డబ్బును బట్టో, సంపదను బట్టో, అందాన్ని బట్టో, ఐశ్వర్యాన్ని బట్టో గాక వ్యక్తిత్వ సౌందర్యాన్ని బట్టి కనెక్ట్ అయిందనుకో, అందం పోవచ్చు, ఆస్తులు పోవచ్చు, అంతస్తులు పోవచ్చు, పరపతులు పోవచ్చు, పలుకుబడులు పోవచ్చు, వ్యక్తిత్వం పోదుగు, అది మారదు గనుక దానికి కనెక్ట్ అయిన వాళ్ళు ఏదున్నా పోయినా వదిలిపెట్టరు.
నాకు తెలిసిన ఒకడు ఉన్నాడు. వాళ్ళు అతను వాళ్ళ ఆవిడని ఎందుకు చేసుకున్నాడు పెళ్ళంటే, పెళ్ళికి ముందు పెళ్ళికి ముందు పెళ్లి చూపుల్లో ఆమె జుట్టు ఏడదాకా ఉందంట. ఎక్కడ అంటే నడుము కిందికి ఉంది, అంత పొడుగుందంట జుట్టు. ఆ జుట్టుకే ఆకర్షితుడయ్యాడంట. అస్సలు ఇంత పొడవు జుట్టు, వామ్మో సామాన్య విషయం కాదు, ఇంత జుట్టున్న మనిషి నాకు భార్య అవుతా, ఇక నిత్యము నా కళ్ళ ముందు ఆ జుట్టు ఎరబోసుకొని తిరుగుతూ ఉంటే అసలు ఆ లైఫే వేరే అనుకుని ఉంటాడు బహుశా. దేవుడు తెలుసా మీకు? ఎంతమందికి తెలుసు? అలాంటి భయంకరమైన జ్వరం ఒకటేదో వచ్చింది ఆమెకి. దాదాపు నెలల కాలం బాధపడింది. ఆ నెలల కాలం ఆమెకు వచ్చినటువంటి ఆ జ్వర ప్రభావం వల్ల ఈ జుట్టు మొత్తం పోయింది. వాడు ఇంత పొడవు జుట్టు అంత పొడవు జుట్టు అన్న ఆ జుట్టు మొత్తం పోయింది. ఇక రోజు తిట్టడమే కొట్టడమే. ఎందుకు? వాడు ప్రేమించే జుట్టు కనపడనందున టార్చర్ చేయటం మొదలుపెట్టాడు. ఏడ తీసుకొచ్చింది? దేవునికి స్తోత్రం. ఏమైనా అర్థమైంది నేను చెప్పింది? అంటే వీడు మనసు దేని మీద పెట్టుకున్నాడు? ఎంతకాలం ఉంటుంది అది? అదే వ్యక్తిత్వాన్ని బట్టి కనెక్ట్ అయితే, ఆమె మనస్తత్వాన్ని బట్టి కనెక్ట్ అయితే, జుట్టున్నా పోయినా మొత్తం బోడిగుండైనా సరే, అరే అంత జుట్టు ఏమీ లేదు ఏమీ లేదు ఒట్టి బోడిగుండులాగుంది, ఆమె ఎట్లా నచ్చింది అంటే, రే హృదయం మంచిదే అంటాడు. హృదయాన్ని చూడు అంటాడా అనడా? దేవునికి స్తోత్రం. మనం కనెక్ట్ అవ్వాల్సింది దేన్ని బట్టి కనెక్ట్ అవ్వాలి? ఐశ్వర్యాన్ని బట్టా, అందాన్ని బట్టా, ఆస్తిపాస్తుల్ని బట్టా, లేకపోతే ఇంకొక దాన్ని బట్టా అంటే కాదు. వ్యక్తిత్వమే మనకు ప్రధానం అంటారు పెద్దలు. అపోస్తలులో పదకొండు మంది అలాగో యేసు వ్యక్తిత్వాన్ని బట్టి కనెక్ట్ అయ్యారు. అందుకే కఠిన శోధనలలో సైతం వాళ్ళ విశ్వాసం దెబ్బతినలా. నేను కూడా యేసు ప్రభు దగ్గరికి రొట్టె ముక్కల కోసం మొదట వచ్చినా, సమస్యల పరిష్కారం కోసం వచ్చినా, తర్వాత ఆయన గురించి వింటా ఉంటే, ఆయన గురించి చదువుతూ ఉంటే, తెలుసుకుంటా ఉంటే, అబ్బా ఇది కదా దేవుడు అంటే, దేవుని మనసు అంటే, దేవుని నీతి అంటే, బాయ్ దేవుని పరిశుద్ధత అంటే, దేవుని ప్రేమ అంటే, దేవుని త్యాగం అంటే, దేవుని న్యాయవిధి అంటే ఇది కదా. ఇంత మాత్రపోడు ఇంత ఉంది, ఇన్ని మొక్కాను, ఇన్ని చోట్ల తిరిగాను, ఇన్ని గుళ్ళు గోపురాలు ఎన్నో తిరిగాను, ఎంతో మందికి చేశాను. ఇలాంటి వ్యక్తిత్వ సౌందర్యం కలిగినోడు ఒక్కడంటే ఒక్కడు కనపడలా నాకు. ఎవరు ఇలాంటి వాళ్ళు? పాపులను ప్రేమించి తన తనువును బలిపెట్టినటువంటి నీతిమంతులెవరో?
మీరు చెప్పండి. యేసయ్యకు ఈక్వల్గా క్యారెక్టర్లో కానీ, ప్రేమలో కానీ, న్యాయాన్ని నెరవేర్చడంలో కానీ, త్యాగంలో కానీ, తగ్గింపులో కానీ, పరిశుద్ధతలో కానీ, అరిషడ్ వర్గాలను జయించిన విషయంలో కానీ, దీనులైన వారి కోసం తన మహిమను వదిలిపెట్టి దిగి వచ్చిన విషయంలో కానీ, ప్రాణం పెట్టి తిరిగి లేచిన విషయంలో కానీ, ఎవరినైనా యేసుకు ఈక్వల్గా ఒక్కడిని చూపిస్తారా మీరు? చూపించే దమ్ము ఎవరికైనా ఉందా? నాకైతే లేదు, నా వల్ల కాదు. ఎందుకంటే అంత సంపూర్ణుడు, అంత పరిపూర్ణుడు ఇంకొకడు లేడని ఇతర మతస్థులు కూడా ఒప్పుకున్నారు. ప్రబోధ రత్నాకరం అనే పుస్తకంలో స్వామి వివేకానందుల వారు స్పష్టంగా చెప్పాడు, యేసు పరిపూర్ణుడు, ఆయన యందు ఎలాంటి అపరిపూర్ణత లేదు అన్నాడు. అసలు ఎంత బలమైన మాటో తెలుసా అది? యేసు పరిపూర్ణుడు, యేసు యందు ఎలాంటి అపరిపూర్ణత లేదు అన్నాడు. పుస్తకం నా దగ్గర ఉంది, కొద్దిగా అవకాశం ఉంటే వాడు స్క్రీన్ మీద కూడా వేయొచ్చు. ఉంది. అది ఎవరు? స్వామి వివేకానందుల వారు క్రైస్తవుడు కాదే, ఆయన వేరే మతానికి చెందినటువంటి వ్యక్తి. కానీ ఆయన బాహాటంగా ఒప్పుకున్నాడు, గ్రంథస్థం చేయబడింది. ఇప్పుడు ఆ పుస్తకం మార్చబడింది, కానీ పాత ప్రింట్ నా దగ్గర ఉంది. అలాంటి ప్రింట్లు చాలా వచ్చేసి కూర్చున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే మారతాయి కాబట్టి. అందులో ఉంది, అదిగో అది బుక్కు ప్రబోధ రత్నాకరం, స్వామి వివేకానందుల వారు ఆయన ఆ పుస్తకంలో ఆయన చెప్పారు చూడండి, యేసునందు ఎలాంటి అపరిపూర్ణత లేదు, ఆయన పరిపూర్ణుడు. పేతురేమన్నాడు? నిత్య జీవపు మాటలు గలవాడివి నీవే దేవుని పరిశుద్ధుడివి. స్టార్టింగ్లో అప్పులు తీరుస్తాడు, సమస్యలు తీసేస్తాడు, బాధలు పోతాయి, కాపాడుతాడు నన్ను నా కుటుంబాన్ని ఎంటర్ అయిన నేను తర్వాత యేసు ప్రభు వ్యక్తిత్వ సౌందర్యానికి ఆకర్షితున్నాయా. అదిగో చూడండి, అదిగో మీకు బాణమాతో చూపిస్తున్నాడు చూడండి. భగవదవతార మూర్తి అయిన క్రీస్తు తన దైవత్వాన్ని మరువని క్రీస్తు మనకు తోడ్పడగలడు. అతడిలో ఎలాంటి అపరిపూర్ణత లేదు. ఆయనలో ఎలాంటి అపరిపూర్ణత లేదు అంటే మిగిలిన వాళ్ళలో ఏమంటే మీరే చెప్పండి. తర్వాత అర్థమైంది, ఇంతమందిలో ఒకరిని నిలబెట్టి ఇతనిలో ఎలాంటి అపరిపూర్ణత లేదంటే మిగిలిన వాళ్ళలో తండ్రి అయిన దేవుడు ఏమన్నాడు? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానంటే మిగిలిన వాళ్ళ దగ్గర నాకు ఆనందం దొరకట్లా. ఇప్పుడు ఇతని యందు ఎలాంటి అపరిపూర్ణత లేదు అంటే మిగిలిన వాళ్ళ దగ్గర అది అపరిపూర్ణత ఉంది. మిగిలిన వాళ్ళు అరిషడ్ వర్గాలకు బానిసలు అయ్యారు, ఎక్కడో చోట రాంగ్ స్టెప్ వేశారు. కానీ యేసయ్య ఒక్క చోట కూడా రాంగ్ స్టెప్ వేయలా. పరిపూర్ణ పరిశుద్ధుడు, సుచరిత్ర కలిగిన దేవుడు, దహించు అగ్నే, న్యాయానికి నీతికి పరిశుద్ధతకు నిలువెత్తు నిదర్శనం నా యేసయ్య. ఇక అలాంటి వ్యక్తిత్వానికి కనెక్ట్ అయితే మనం ఆయనను ప్రేమించడం మొదలు పెడితే ఇంక అయిపోయింది. ప్రేమించడం మొదలు పెడితే, అలా కనెక్ట్ అయితే అగ్ని పరీక్షలో మనం నిగ్గుదేలతాం, రేపు రాకడలో ఎత్తబడతాం. అగ్ని పరీక్ష అంటే తెలుసా? శ్రమల పరీక్ష కావచ్చు, విశ్వాస పరీక్ష కావచ్చు, ఎన్ని రకాల పరీక్షలు. ఆఖరికి గొంతు మీద కత్తి పెట్టి యేసు కావాలా ప్రాణం కావాలంటే, ఒరేయ్ చంపితే చంపుకోరా, నువ్వు చంపితే నా ప్రభు తిరిగి బతికిస్తాడు, నాకు యేసు చాలు, యేసు కావాలి, యేసు కోసం నా ప్రాణమైనా పెట్టేసుకుంటా, వదిలేసుకుంటా, నాకు యేసు కావాలి, నేను యేసును వదలను. కడలేని కడలి తీరము ఎడమాయ కడకునా బ్రతుకునా, కడలేని
తీరము ఎడమాయ కడకున బ్రతుకున
గురిలేని తరుణాన వేరువగా నాదరిని నిలిచేవనా ప్రభో, గురిలేని తరుణాన వేరువగా నాదరిని నిలిచేవనా ప్రభో, నేను వెళ్ళే మార్గము నా యేసుకే
తెలియును.
నేను వెళ్ళే మార్గము
నా యేసుకే తెలియును.
శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను, శోధించబడిన మీదట నేను
వర్ణమై.
మారేదను. హల్లెలూయా, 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 ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. సంతోష.